నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. గత మూడు సంవత్సరాలుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్న ట్రంప్ సుంకాలు, అలాగే ప్రపంచ ఆర్థిక సంక్షోభం, ఈ అంతర్జాతీయ కల్లోలంలో సుదీర్ఘ విరామం తర్వాత అమెరికా రష్యా అధినేతల ముఖాముఖి సమావేశం మరియు ఆ సమావేశానికి వేదిక అలాస్కా. అయితే ఈ సమావేశంలో ఏం జరగబోతుందని ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. అయితే ఈ సమావేశం అలాస్కాలోనే ఎందుకు మరియు ఈ సమావేశంలో ఏం జరుగుతుందని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు రష్యా భూభాగం నేడు అమెరికా నలభై తొమ్మిదవ రాష్ట్రం. రెండు దేశాలు అనుభవించిన అరుదైన భూభాగం. సహజ సంపదలు, వ్యూహాత్మక ప్రాధాన్యం, భౌగోళిక విస్తీర్ణం ఇవన్నీ కలిగిన ప్రదేశం అలాస్కా. అయితే పద్దెనిమిదవ శతాబ్ద ప్రారంభంలో రష్యా ఉత్తర అమెరికా వరకు తన ఆధిపత్యాన్ని విస్తరించింది. కానీ పద్దెనిమిది వందల యాభై మూడు నుంచి పద్దెనిమిది వందల యాభై ఆరు క్రిమియా యుద్ధం రష్యాను ఆర్థికంగా కుంగదీసింది. బ్రిటన్, ఫ్రాన్స్ మద్దతుతో ఒట్టోమన్ సామ్రాజ్యం రష్యాను ఓడించగా జార్ అలెగ్జాండర్ టూ అప్పుల భారాన్ని తగ్గించుకోవడానికి అలాస్కాను అమ్మే నిర్ణయం తీసుకున్నారు. పద్దెనిమిది వందల అరవై ఏడు అక్టోబర్ పద్దెనిమిదిన అమెరికా విదేశాంగ మంత్రి విలియం సేవర్డ్ కేవలం డెబ్బై లక్షల డాలర్లకు సుమారుగా మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల ఎకరాల అలాస్కాను కొనుగోలు చేశారు. ప్రతి ఎకరాకు రెండు సెంట్లు మాత్రమే. ఆ సమయంలో చాలామంది దీన్ని సేవర్డ్ ఫాలి అని ఎగతాళి చేశారు. కానీ పద్దెనిమిది వందల తొంభై ఆరులో బంగారం కనుగొనబడింది. ఆ తర్వాత చమురు, సహజ వాయువు, ఖనిజాలు అలాస్కా రూపురేఖలను మార్చేశాయి. రెండవ ప్రపంచ యుద్ధంలో ఆసియా పసిఫిక్పై అమెరికా పట్టుకు ఇది వ్యూహాత్మక కేంద్రంగా మారింది. అమెరికాలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద రాష్ట్రం, అట్లాంటిక్ తీరం కంటే ఎక్కువ తీర ప్రాంతం, మూడు వేలకు పైగా నదులు, ముప్పై లక్షల చెరువులు, ఒక లక్ష గ్లేసియర్లు, వందకు పైగా అగ్నిపర్వతాలు. ఇక్కడ ఆదాయ పన్ను లేదు. ఇక్కడ నివసించే వారికి ప్రభుత్వం ప్రతి సంవత్సరం చమురు ఆదాయంలో భాగంగా స్టైఫండ్ కూడా ఇస్తుంది.
ఇది అలాస్కా యొక్క చరిత్ర మరియు ప్రత్యేకత. అయితే ఈ సమావేశానికి అలాస్కాను ఎంచుకోవడానికి గల కారణం ఏమిటి? ఒక్కసారి చూద్దాం. అలాస్కా అనేది రష్యాకు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతం. అలాస్కాకు మరియు రష్యాకు ఉన్న దూరం కేవలం ఎనభై కిలోమీటర్లు మాత్రమే. మరియు యూరోపియన్ దేశాలకు దూరంగా ఉండడం మరొక కారణం. అలాగే పుతిన్పై ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు కేసు ఉంది. దీని ప్రకారం పుతిన్ ఆదేశాలు పర్యటిస్తే అరెస్టు చేసే అవకాశం ఉంది. కాబట్టి యుఎస్ ఐసీసీలో సభ్య దేశం కానందున అలాస్కా అనేది ఒకప్పటి రష్యా భూభాగం కావున ఈ సమావేశము అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వార్తాపత్రికల్లో, సోషల్ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం ఈ సమావేశంలో ఉక్రెయిన్కి చెందిన ప్రధాన ఐదు భూభాగాలను రష్యాకి, అలాగే రష్యాకి చెందిన కొత్త భూభాగాన్ని ఉక్రెయిన్కి ఇచ్చే విధంగా చర్చలు ఉంటాయని, ఇంకా ఉక్రెయిన్ నాటో సభ్యత్వానికి సంబంధించి మరియు ఉక్రెయిన్ అధికార మార్పులపై చర్చలు ఉంటాయని తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ చర్చల ఫలితంగా అలాస్కా సమావేశం ఉక్రెయిన్ యుద్ధానికి పరిష్కారం దిశగా మొదటి అడుగు వేస్తుందా? ట్రంప్ పుతిన్ల మధ్య సయోధ్యకు వేదిక అవుతుందా? ప్రపంచ ఊపిరి బిగబట్టి ఎదురు చూస్తుంది.